పెళ్లైన మహిళలు మెట్టెలు ఎందుకు పెట్టుకుంటారు? వివాహమైన మహిళలు మెట్టెలు పెట్టుకోవడం వెనుక శాస్త్రీయ ఉపయోగాలు ఉన్నాయి. హిందూ సంప్రదాయంలో మెట్టెలు ధరించడం వివాహానికి ఒక ముఖ్యమైన భాగం. పెళ్లి అయిన తర్వాత భార్య కాలికి మెట్టెలు ధరించడం ఆచారం. పండితుల నమ్మకం ప్రకారం కాలి బొటన వేలు పక్కనున్న వేలు స్త్రీలకు ఆయుష్షుని సూచిస్తుంది. ఈ వేళ్లకు మెట్టెలు ధరించడం వల్ల ఆ వేళ్లను రక్షించవచ్చు. కాలివేళ్ల ద్వారా శరీరానికి విద్యుత్తు ప్రసరిస్తుంది. మెట్టెలు ధరించడం వల్ల ఈ విద్యుత్తు ప్రసారాన్ని సమతుల్యం అయ్యేలా ఉంచుతుంది. మెట్టెలు పెట్టుకునే కాలి మధ్య వేలు నరం మహిళల గర్భాశయం నుంచి గుండె వరకు విస్తరించి ఉంటుంది. మెట్టెలు ధరించడం వల్ల గైనకలాజికల్ సమస్యలు, థైరాయిడ్ సమస్యలు మరియు ఇతర ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. హిందూ సంప్రదాయంలో స్త్రీలను లక్ష్మీదేవిగా భావిస్తారు. కాలి మెట్టెలు ధరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. మెట్టెలు పెట్టుకోవడం వల్ల శరీరానికి రక్తసరఫరా సాఫీగా జరగడంతోపాటు గర్భాశయం ఆరోగ్యంగా ఉంటుంది.